ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఎవరైతే దేవుని కృప వాగ్దానము కొరకు నమ్మకముతో ఎదురు చూస్తున్నారో వారి పక్షముగా తన వాగ్దానము నెరవేర్చి మిమ్మల్ని బహుగా ఆశీర్వదించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకములో దేవుని బిడ్డలముగా పిలువబడుచున్న మనము దేవుడు ఉన్నాడని, ఆయన యొద్దకు వచ్చే వారికి ఆయన ప్రతిఫలము దయచేస్తాడు అని నమ్మితే తప్పక నీ నమ్మిక చొప్పున ఆ పరమ తండ్రి సమస్తము కూడా ధారాళముగా దయచే దేవుడయ్యున్నాడు. ఈ రాత్రి దేవుని నమ్మిన వారికి సమస్తము సాధ్యమని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, మనుషులముగా మన జీవితంలో అన్ని మేలులు జరిగితే దేవుడు ఉన్నాడు, అందుకే నా జీవితంలో కార్యము జరిగింది అని నమ్ముతాం. మంచిదే. కానీ ఏదైనా జరగరాని కీడు ఒకవేళ మన జీవితంలోనికి సంభవిస్తే మనం ఎంత మాత్రము కూడా దేవుని మీద నమ్మకము ఉంచువారిగా ఉండము. పైగా ఎందుకు దేవుడు నా జీవితంలోనికి ఇన్ని శ్రమలు కీడులు జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటున్నాడు? ఈ కీడును శ్రమను నేను అనుభవించకుండా తీసివేయలేడా? అసలు దేవుడు ఉంటే ఎందుకు ఇలాంటి పరిస్థితి నాకెదురవుతుంది అని ఎంతగానో దేవుని మీద అపనమ్మకము కలిగే వారముగా మనముంటాము. కానీ కీడును సైతము నా దేవుడు నా జీవితంలోనికి మేలు కొరకే అనుమతిస్తాడు అన్న స్థాయికి ఏమాత్రము కూడా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు, నేను, మనమందరము కూడా చేరుకోలేని స్థితిలో ఉన్నాం. ప్రియులారా, ఆనాడు యోబు దేవుని యందు తనకు కలిగిన విశ్వాసము ద్వారా ప్రతి విషయములో కూడా ఆయన యందు నమ్మకముంచాడు. ఆయన కూడా యోబు తన జీవితంలో ఒక్కసారిగా ఆస్తిని కోల్పోయాడు. ప్రియులారా, పిల్లల్ని కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు. పైగా చేయని పాపానికి బంధువులు, స్నేహితులు, భార్య ద్వారా ఎన్నో నిందలు పొందుతూ వచ్చాడు. అయినా కూడా యోబు దేవుని విషయములో ఏమాత్రము నమ్మకాన్ని కోల్పోలేదు. మనము దేవుని వలన మేలు అనుభవిస్తాము, కీడును కూడా మనము అనుభవింపతగదా అని యోబు దేవుని మీద ఉంచిన నమ్మకాన్ని వెల్లడిపరిచినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, యోబు కీడులో సైతం దేవుని మీద నమ్మకము ఉంచడమే తన జీవితంలో యోబు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకోగలిగాడు, ఆత్మీయ అంతస్తుకు చేరుకోగలిగాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రియులారా, యోబు స్థానములో ఒకవేళ నీవు నేను ఉంటే కీడును కూడా మనము అనుభవింపతగదా అనే మాట మనము అనగలమా? అసలు అలాంటి పరిస్థితిని మన జీవితంలోనికి వస్తుందని కూడా ఊహించుకోలేము. అలా వస్తుందని కూడా వినడానికి ఇష్టపడము, భరించలేము. ఎందుకంటే మన జీవితంలోనికి ఎలాంటి అనారోగ్యము కానీ, అప్పులు కానీ, ఆర్థిక సమస్యలు ఏవి కూడా రావద్దు దేవా అని ప్రతినిత్యము ప్రార్థిస్తూ ఉంటాము. ప్రియులారా, ఒకవేళ మన జీవితంలోనికి ఏదైనా కీడు వస్తే, దేవా అది నీ చిత్తమే, నీవు ఉద్దేశించినది, అది మేలైనా సరే కీడైనా సరే మీ ఉద్దేశాన్ని నా జీవితంలో జరిగించు దేవా అన్న స్థాయికి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను అసలు ఎప్పటికైనా చేరుకోగలమా? ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు అనుకోవచ్చు, నేను దేవునికి ఎంతగానో ప్రార్థిస్తున్నా కూడా నా జీవితంలో అన్ని అసాధ్యాలుగానే మిగిలిపోతున్నాయని. కానీ ప్రియులారా, మనము ప్రార్థించినప్పుడు అడిగిన వాటిని కూడా పొంది ఉన్నామని నమ్మి ప్రార్థించాలి. ఖచ్చితముగా దేవుడు మీ నమ్మిక చొప్పున మీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. ఆవగింజంత విశ్వాసము మీలో ఉంటే మీ జీవితంలో మీరు ఏమి ప్రయత్నించినా కూడా ఆ పరలోకపు పరమ తండ్రి ఖచ్చితముగా మీ జీవితంలో సాధ్యము చేస్తాడని ప్రభువును బట్టి ఈ రాత్రి నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఆనాడు దావీదు శ్రమలలో ఉన్న సమయంలో తన ఆస్థానము నుండి కొండల్లోనికి పారిపోతున్నప్పుడు షమీ దావీదును శపిస్తూ ఉంటే, ప్రియులారా, దావీదు తన జీవితంలోనికి ఎవరు ఎంత కీడును అనుమతించినా కూడా దేవుని చిత్తమే అని తన హృదయపూర్వకముగా దేవుణ్ణి నమ్ముతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు అవుతూ వస్తూ ఉన్నట్లుగా మనము గమనించగలము. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను కూడా నీ యొక్క అనారోగ్యమును బట్టి, నీ కుటుంబంలో కలుగుతున్న కలవరాలను బట్టి, నీ అవమానములను బట్టి అందరూ నిన్ను నిందిస్తూ ఉంటే ఆ కీడును నీ దేవుడు మేలుకై మార్చబోతున్నాడని నువ్వు నమ్ముతున్నావా? ఒకవేళ ఈ రాత్రి నువ్వు ఏ విషయములోనైతే అపనమ్మకము కలిగి జీవిస్తూ వస్తూ ఉన్నావో దేవుని నమ్మకముతో నువ్వు దేవుని సేవించేలా ఈ రాత్రి ఆ పరలోకపు పరమ తండ్రి నిన్ను సిద్ధపరచడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి నుండి దేవా దయచేసి నాలో నమ్మకాన్ని పుట్టించండి అని నీవు ఎప్పుడైతే ప్రార్థిస్తావో దేవుడు ఖచ్చితముగా నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అని నీ జీవితంలో ఆయన ఆశ్చర్యమైన కార్యాలు, గొప్ప కార్యాలు జరిగించడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వాస్తవానికి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు వెళ్ళే పరిస్థితి మీకు తెలుసు, అది జరగదని కూడా మీకు తెలుసు. అయినప్పటికీ కూడా గ్రుడ్డిగా మీరెప్పుడైతే దేవుని నమ్ముతారో మీ నమ్మిక చొప్పున ఆ పరమ తండ్రి జరగరాని కార్యాన్ని సైతం దేవుడి రాత్రి నీ జీవితంలో జరిగిస్తాడు. కానీ మనుషులము కాబట్టి అది మన జీవితంలో జరగదులే అన్న పరిస్థితిలో మనము నమ్మకాన్ని కలిగి ఉండలేక ఉన్నాము. కాబట్టి ప్రియులారా, అదే ఒకవేళ మనము దేవుని స్థానములో ఉండి ఆలోచిస్తే దేవుడి యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క ఔన్నత్యాన్ని ఎరిగి మనము దేవుడు ఖచ్చితముగా నా జీవితంలో ఈ కార్యము జరిగిస్తాడు అన్న దృఢ విశ్వాసము నీకుందా? దేవుడు ఖచ్చితముగా అద్భుత కార్యాలు జరిగించేటటువంటి ఆ యొక్క గొప్పతనము ఆయనలో ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నుండి అపనమ్మకమైన పరిస్థితుల్లో కూడా దేవుని మీద నమ్మకాన్ని ఉంచండి. నా దేవుడు ఖచ్చితముగా నా జీవితంలో శూర కార్యాలు జరిగిస్తాడు, అద్భుత కార్యాలు జరిగిస్తాడని మీరు నమ్మండి. ఆనాడు ఆ పరమ తండ్రి నత్తి వారిని వాడుకుంటూ వచ్చాడు, తలాంతులు లేని వారిని వాడుకుంటూ వచ్చాడు. ప్రియులారా, దేవుడు నమ్మకస్తుడు. కొన్నిసార్లు మనము నమ్మకము లేని వారిగా ఉంటాము, దేవుని దృష్టికి అపనమ్మకస్తులముగా ఉంటాము. కానీ ఆ పరమ తండ్రి అయితే ప్రతి దినము కూడా మన ఎడల తన నమ్మకత్వాన్ని రుజువు పరుచుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నుండి ఎవరైతే ఈ యొక్క మంచి మాటల మీద నమ్మకము ఉంచుతారో ఈ యొక్క వాగ్దానము వారందరి జీవితాలలో దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయనపై విశ్వాసము కలిగిన జీవితము జీవించలాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మాలో విశ్వాసాన్ని పెంపొందింపజేసిన మీ గొప్ప నామాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడుగా అద్భుతాలు ఆశ్చర్య కార్యాలను మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల పక్షముగా ఈ రాత్రి వరకు కూడా జరిగిస్తూ వస్తున్న తండ్రి, మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మేము ఈ లోకానుసారమైన మనుషులలాగానే ఆలోచన కలిగి మీ మీద నమ్మకము లేని వారిగా ప్రవర్తిస్తున్నాం. అందును బట్టి ఈ రాత్రి మా జీవితాలలో ఎలాంటి కార్యాలు జరగడం లేదు. తండ్రి, మాలో ఉన్న అపనమ్మకాన్ని తీసివేయండి. ప్రతి పరిస్థితిని ఏ రీతిగా ఎదుర్కోవాలో అలాంటి ప్రార్థన కలిగిన విశ్వాస సహితమైన జీవితాన్ని మాకు దయచేయము. అయ్యా, నమ్ముట నీ వల్లనైతే నమ్ము వారికి సమస్తము సాధ్యమని సెలవిచ్చిన మా తండ్రి, ఈ రాత్రి నిజముగా మేము నమ్ముతున్నాం. అయ్యా, మా జీవితంలో అద్భుత కార్యాలను జరిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాలు లేక ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. తండ్రి, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.